నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ మండల కేంద్రంలోని గుడ్ మార్నింగ్ రిసార్ట్స్లో సోమవారం ఆది కర్మయోగి అభియాన్ కార్యక్రమంలో అరకు నియోజకవర్గం ఆరు మండలాల ఉన్నత అధికారులతో 3 రోజుల పాటు ఆది కర్మయోగి అభియాన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
అనుసంధానంలో మన జిల్లాల అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉంటున్న 14,000 వివిధ గవర్నమెంట్ ఉద్యోగాలు, కాంట్రాక్ట్ ఉద్యోగాలు అందరికీ కూడా ఒక ట్రైనింగ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మోర్ దెన్ ట్రైనింగ్, ఒక ట్రాన్స్ఫర్మేటరీ ఒక ఎక్సర్సైజ్ ఇది. సో ఇది చేయడానికి కోసం అంటే బేసిక్లీ ఒక గవర్నమెంట్ సర్వెంట్కి ఉంటున్న సర్వీస్ ఈ యాటిట్యూడ్లో ఇప్పుడు ఉంటున్న రిక్వైర్మెంట్ ఏంటి, the change in గవర్నెన్స్లో, ఇప్పుడు జరుగుతున్న డెవలప్మెంటల్ ఆస్పెక్ట్లో ఎవ్రీ గవర్నమెంట్ సర్వెంట్కి ఉంటున్న ఈ చైతన్య మార్పు ఎట్లా తీసుకురావాలి అని ఒక ప్రయత్నము ఈ కార్యక్రమం ద్వారా చేయడం జరుగుతుంది. సో దీనికోసము ప్రతి ఒక్క కాన్స్టిట్యుయెన్సీస్లో ఒక చిన్న చిన్న ఒక ఐదు మండల యూనిట్గా తీసుకొని మండలికి ఒక 6 to 7 mandal level trainers ఏర్పాటు చేయడం జరుగుతుంది. లాస్ట్ ఒక 10 డేస్కి ముందు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి స్టేట్ లెవెల్లో ఒక వర్క్షాప్ కండక్ట్ చేయడం జరిగింది వైజాగ్లో. దాంట్లో డిస్ట్రిక్ట్ లెవెల్ మాస్టర్ ట్రైనర్స్గా ఒక ఆరుగురు ట్రైన్ అయ్యారు. ఈ డిస్ట్రిక్ట్ మాస్టర్ ట్రైనర్స్ ఇప్పుడు మండల్ లెవెల్లో ఉంటున్న మాస్టర్ ట్రైనర్స్ని ట్రైన్ చేయడం జరుగుతుంది. ఇది ఒక 3 రోజు ఒక రెసిడెన్షియల్ కోర్సెస్గా ఇది చేయడం జరుగుతుంది. దీంట్లో వివిధ యాక్టివిటీస్ ద్వారా ఈ మనకుంటున్న గవర్నమెంట్ సర్వెంట్స్కి ఉంటున్న ఈ చైతన్య మార్పు తీసుకురావడానికి ఒక ప్రయత్నం. ఇది ఒక ప్రాసెస్ ల్యాబ్ అని చెప్పడం జరుగుతుంది. అంటే దీంట్లో వేరియస్ ఇంట్రోస్పెక్టివ్ యాక్టివిటీ జరుగుతుంది. వాళ్ళు చేసిన day to day activities, day to day services ఎట్లా చేస్తున్నారు, దానివల్ల ఫలితాలు ఏముంటుంది, ప్రజల దగ్గర ఎట్లా వాళ్ళకున్న ఆస్పిరేషన్ క్యాప్చర్ చేయడానికి ఎట్లా కమ్యూనికేట్ చేసేసి ఏ ప్రాసెస్ ద్వారా ఈ గ్యాప్ని, ఈ డెవలప్మెంట్ కానీ ఆస్పిరేషన్ గ్యాప్ని ఎట్లా ఐడెంటిఫై చేయాలని గురించి ఒక కొత్త యుగంగా వాళ్ళకి ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ట్రైన్ అయిన 105 మండల్ లెవెల్ ట్రైనర్స్ వీళ్ళు వెళ్ళి మళ్ళీ విలేజ్ లెవెల్లో మన సచివాలయం ఎంప్లాయీస్గా కానీ, ఆ విలేజ్లో ఉంటున్న అంగన్వాడీ, ఆశాస్, ఆ కార్యకర్తలు అందరికీ కూడా ఈ శిక్షణలు, ఈ ట్రైనింగ్ కార్యక్రమం వాళ్ళకి చెప్పడం చేయడం జరుగుతుంది. దీనివల్ల మనం basic attitude towards government services లో ఒక మార్పు తీసుకురావడానికి ఉంటున్న ప్రయత్నం ఇది.
ఇది అయిన తర్వాత ప్రతి ఒక్క మన దగ్గర ఉన్న 2900 రెవెన్యూ విలేజెస్ని ఒక యూనిట్గా తీసుకొని ప్రతి రెవెన్యూ యూనిట్కి ఒక్క కర్మయోగి, అంటే గవర్నమెంట్ సర్వెంట్ కానీ ఆర్ గవర్నమెంట్లో సర్వీస్ చేసిన ఒక ఎంప్లాయీని అక్కడ ఒక అపాయింట్ చేసేసి, లోకల్లో ఉంటున్న కమ్యూనిటీ లెవెల్లో ఒక లీడర్ని ఐడెంటిఫై చేసేసి, వీళ్ళిద్దరిని అనుసంధాన చేసేసి, ఆ విలేజ్ సంబంధపట్టిన ఆస్పిరేషన్స్, వాళ్ళకి కావాల్సిన ప్రయారిటీస్ కానీ, డెవలప్మెంట్ ప్రయారిటీస్ కానీ, వాళ్ళకు ఉంటున్న లైవ్లీహుడ్ రిక్వైర్మెంట్స్ కానీ, అక్కడ కావాల్సిన మామూలు సదుపాయాలు కానీ ఐడెంటిఫై చేసేసి, అది ఒక బాటమ్ అప్ అప్రోచెస్లో ఆ హ్యాబిటేషన్ని, ఆ రెవెన్యూ విలేజ్ని ఎట్లా అభివృద్ధి చేయాలి అని ఒక ప్లాన్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఈ ప్లాన్ రాష్ట్ర ప్రభుత్వం అండ్ కేంద్ర ప్రభుత్వం పంపించేసి, అక్కడ ఉన్న ప్రయారిటీ ప్రకారము, ప్రజలకు ఉన్న ఆస్పిరేషన్ ప్రకారం ఆ ఏరియాలో అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కోసం ఒక ప్రయత్నం చేయడం జరుగుతుంది. So first of all ఈ గవర్నమెంట్ సర్వీస్ డెలివరీలో ఉంటున్న ప్రతి ఒక్క గవర్నమెంట్ సర్వెంట్స్కి ఈ ప్రాసెస్ ల్యాబ్లో ట్రైనింగ్ అయిన తర్వాత then we'll go to the community. అక్కడ కమ్యూనిటీ లెవెల్లో ఒక లీడర్షిప్ ఎట్లా ప్రిపేర్ చేయాలని గురించి కూడా ఒక కార్యక్రమం ఉంటుంది. పార్టిసిపేటరీ రూరల్ అప్రైజల్ ద్వారా అక్కడ ఉంటున్న స్ట్రెంగ్త్, వీక్నెసెస్ ఐడెంటిఫై చేసి, లోకల్ కమ్యూనిటీ లీడర్స్ ద్వారా ఈ కార్యక్రమంని ముందుకు తీసుకువెళ్ళడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. ఇది ఈ మంత్ ఎండ్ వరకు ఈ ట్రైనింగ్ కార్యక్రమం జరుగుతుంది. September first, second week నుంచి మళ్ళీ కమ్యూనిటీస్కి వెళ్తాము. అక్కడ ఉంటున్న వివిధ సభల ద్వారా, వివిధ చర్చల ద్వారా ఇది అన్ని కూడా క్యాప్చర్ చేసేసి ఒక కాంప్రహెన్సివ్ రూరల్ డెవలప్మెంట్ కార్యక్రమం ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో దానికి కూడా ఒక సెకండ్ లెవెల్ ట్రైనింగ్ ఇప్పుడు మండల్ లెవెల్ ట్రైనర్స్కి ఇప్పుడు ఇవ్వడం ఇక్కడ అరకులో చేయడం జరుగుతుంది. నేను ఇవాళ కూడా ఈ ఆరు మండల నుంచి వివిధ మండల్ లెవెల్ మాస్టర్ ట్రైనర్స్ వచ్చారు. వాళ్ళకి 3 రోజు ఈ కార్యక్రమం తర్వాత మళ్ళీ we are going to do in Rampachodavaram, then Chintur, and దాని తర్వాత ప్రతి విలేజెస్ కూడా కవర్ చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
So PM.